హలో అండి, నేను ఈరోజు స్వీటు దానిమ్మకాయలతో స్వీట్ తయారు చేస్తున్నాను. ఎలా చేస్తానో మీరు చూడండి. ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఒక అన్ని వాటర్ పోసుకోవాలి, వేసుకోవాలి రేకు. దీంట్లో కాయలు పెట్టుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఓకే. పంచదార, కార్న్ఫ్లోరు 2, పంచదార కావాల్సింది, కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు, 2 యాలక్కాయలు. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా అయితే ఇలా వలుసుకోవాలి. వలిసి సపరేట్ చేసుకోవాలి. చేత్తో చికెన్ ఉండాలి. ఇలా జ్యూస్ తీసుకోవాలి. జ్యూస్లో పంచదార వేసుకుంటున్నాను. కాయల్లో జ్యూస్ తక్కువే వచ్చింది, బాగా జ్యూస్ రాలేదు అనుకున్నంత, అందుకే తక్కువే వేస్తున్నా సరిపడా. స్పూన్లు పంచదార, స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు. ఇప్పుడు దానిమ్మకాయ జ్యూస్ దానిలో పోసుకోవాలి. సన్న మంట మీద బాగా దగ్గర పడేదాకా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉడకబెట్టాలి. ఇలా ఇలా దగ్గర పడేదాకా తిప్పుకోవాలి. బాగా దగ్గర పడి పాకం అయ్యేదాకా, ఇలా దగ్గరికి వచ్చేదాకా అయిపోయింది. ఇది బౌల్లో పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకుంటే చక్కగా ఆరాక బిళ్ళలు బిళ్ళలుగా వస్తాయి స్వీట్. దానిమ్మకాయలతో స్వీటు రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీటు చాలా రుచిగా ఉంటుంది. నేతితో దానిమ్మకాయల కింద రసంతో చేసిన స్వీట్ ఇది. మా ఛానల్ Palleturi Vanta.